Hi hello welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులతో halwa. కొత్తగా చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుంది halwa. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా, ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఈ halwa. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈ halwa. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా వెన్నలా కరిగిపోయే halwa ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఫస్ట్ ఒక జార్ తీసుకుని ఇందులో కప్పు అటుకులు తీసుకోవాలి. కప్పు అటుకులు తీసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్లా కాకుండా ఇలా రవ్వలా గ్రైండ్ చేసుకుంటే halwa చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తీసుకుని దీన్ని కూడా ఇలాగే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే halwaలో తినేటప్పుడు బాగుంటుంది. కావాలంటే తురిమి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం halwa కోసం పచ్చనిపప్పు కూడా తీసుకుంటున్నాము. ఇలా ఒక కప్పు పచ్చనిపప్పు తీసుకుని కుక్కర్లో రెండు నుంచి మూడు విజిల్స్ పెట్టుకుంటే పప్పు ఉడికిపోతుంది. ఇలా ఉడికిన పప్పును కూడా కప్పు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. ఇలాగ రెండు కప్పుల బెల్లానికి రెండు కప్పుల నీళ్ళు అయితే సరిగ్గా సరిపోతాయి. రెండు కప్పుల వాటర్ కూడా యాడ్ చేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో ఇలా తిప్పుతూ ఉంటే మనకు బెల్లం కరిగిపోతుంది. దీనికి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరుగుతుంది కదా బెల్లం. ఇలాగా బెల్లం కరిగిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా మరిగించుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దీంట్లో రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి తీసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని కూడా వేసేసి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియంలో పెట్టుకుంటేనే మాడకుండా ఉంటుంది. ఇలా తక్కువ మంట మీద పెట్టుకుని ఇలా అటుకుల పౌడర్ని కూడా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ క్రిస్పీగా అయితే సరిపోతుంది, పచ్చిదనం పోయి. ఇప్పుడు అదే పౌడర్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసేసి అవి కూడా కలిపి రెండు ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం పోయేలాగా మనకు తెలిసిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలాగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు క్రిస్పీగా అయిన తర్వాత కొన్ని కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకుని నేను తీసుకుంటున్నాను. అది ఆప్షనల్, కొద్దిగా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా కలిపి ఫ్రై చేసుకోవాలి కొంతసేపు. ఇలాగ two to three minutes fry చేసుకున్న తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్న పచ్చనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలాగా పచ్చనిపప్పు కూడా యాడ్ చేసిన తర్వాత అవి కూడా కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ మనకి ఘీ యాడ్ చేసాం కాబట్టి అలా ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటాయి. ఇలా two to three minutes fry చేసిన తర్వాత మనం కరిగించిన బెల్లాన్ని తీసుకుని ఒక స్ట్రైనర్ పెట్టుకుని ఇలాగా వడబోసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల నలకలు ఏదన్నా ఉంటే క్లీన్ అయిపోతాయి. ఇలా వాటర్ వేసేసిన తర్వాత బెల్లం వాటర్ ఒక గరిటె తీసుకుని ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుతూ ఉడికించాలి. కొద్దిగా ఎక్కువసేపు ఏం పట్టదు, ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఇలాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి రెండు యాలక్కాయలు తీసుకుని ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి యాడ్ చేసుకోవాలి. ఇంకొక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను నేను. మీకు ఏ క్వాంటిటీలో కావాలంటే అలాగా ఘీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకుని గరిటెతో కలుపుతూ ఉంటే halwa మంచి స్ట్రక్చర్ వస్తుంది. ఇలాగా కలుపుతూ ఉంటే మంచి స్మెల్ కూడా వస్తుంది. నాకు మొత్తం ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పట్టింది బెల్లం వాటర్ యాడ్ చేసిన తర్వాత. ఎక్కువసేపు ఏం పట్టదు. ఇలాగా అటుకులు పచ్చి కొబ్బరి పచ్చనిపప్పు కాంబినేషన్లో halwa చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చనిపప్పు పంటికింట తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, మనకి halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. అంతే, టేస్టీగా నోట్లో కరిగిపోయే halwa రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం please subscribe my channel and thanks for watching.